Good morning to all. Hi అండి అందరికీ. బిర్లా మందిర్ రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చి ఎన్ని ఇయర్స్ అయినా నేనైతే ఫస్ట్ టైం వచ్చాను బిర్లా మందిర్కి. ఎక్స్పీరియన్స్ అయితే చాలా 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 బాగుంది. అండ్ మార్నింగ్ వాటిలో రష్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ వాటిలో తక్కువ కదా, అందుకనే ఇప్పుడే రష్ పెరుగుతూ ఉంది. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎవరైనా విజిట్ చేయలేని ఉంటే విజిట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. Such beautiful place. ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ అందరూ. అండ్ వ్యూ అయితే అదిరిపోయింది నిజంగా చెప్తున్నా. చాలా అంటే చాలా బాగుంది అసలు టెంపుల్. నాకైతే పిచ్చ పిచ్చ కింద నచ్చింది. ఫోన్స్ ఎలా లేవు లోనకి, లేకపోతే కొంచెం వీడియోస్ తీసుకుని మీకు చూపిద్దును. ఫోన్స్ తీసేసుకున్నారు ముందే, ఎలా లేవు లోనకి ఫోన్స్ అయితే. చూసారు కదా బ్యాక్గ్రౌండ్. చాలా మంది వచ్చారు. ఎక్కువ ఇక్కడ ఫారెన్స్, అమెరికా వాళ్ళు, ఇతర వేరే వేరే కంట్రీ వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారు విజిట్ చేయడానికి. మన వాళ్ళు తక్కువ మంది వస్తున్నారు ప్రజెంట్ అయితే. చూస్తున్నారు కదా, అక్కడ నుంచి మనం ఎక్కువ వెళ్ళాలి, ఎందుకంటే ఆ స్టెప్స్ ఎక్కువ వెళ్ళాలి మనం. మామూలుగా అయితే వెళ్ళలేము, ఈ స్టెప్స్ ఎక్కువనే వెళ్ళాలి. పైకి అయితే కార్స్ బైక్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ దాకా ఉన్నాయి అంతే. ఇది పార్కింగ్ ఏరియా. ఇక్కడ కార్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి, పైకి రావచ్చు కొండపైకి. కార్స్, బైక్స్, ఇంకా ఏదైనా వెహికల్స్ సేఫ్గానే ఉంటున్నాయి. కాకపోతే కొంచెం మీరు చూసుకొని కిందకి డ్రాప్ అవ్వాలి, ఎందుకంటే చాలా ఇది కిందకి చూసారు కదా ఎలా ఉందో. ఫోటోలు దిగుతున్నారు. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది టెంపుల్ అయితే. మరీ మరీ చూడొచ్చు ఎన్నిసార్లు అయినా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పీస్ఫుల్నెస్ ఏంటంటే మనకి టాప్ లో ఉంది. No traffic pollutions, air pollution, sound pollution అవి ఏమీ లేవు. పీస్ఫుల్ గా చాలా పీస్ఫుల్ గా ఉంది. మనమైతే అమీర్పేటలో స్టార్ట్ అయ్యాం. మనం ర్యాపిడో బుక్ చేసుకున్నాం ఆటో. మనకి 72 రూపీస్ చూపించింది అమీర్పేట నుంచి, అంతే. తక్కువ కాస్ట్, మార్నింగ్ కదా తక్కువ కాస్ట్ ఉంటుంది. అండ్ రీచ్ అయింది అయితే 20 మినిట్స్ రీచ్ అయ్యాను. లైట్గా ట్రాఫిక్ ఉంది కానీ 20 మినిట్స్ రీచ్ అయ్యా. మీరు ఎవరైనా రావాలంటే బైక్ అయినా బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఆటో బుక్ చేసుకోవచ్చు ప్రశాంతంగా. ఇది వ్యూ, టోటల్ వ్యూ అయితే ఇది. ఈ టోటల్ వ్యూ అయితే ఇది. మనం ఇక్కడ నుంచి అయితే అంతా తీసుకోవచ్చు అనమాట. కార్స్, బైక్స్, ఫోన్స్ అయితే లోనికి వెళ్ళలేదు. బట్ కొన్ని అయితే ఎలా ఉంటాయి అనమాట. ఎలా అంటే విఐపీస్ మాత్రమే.
అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే బిర్లా మందిర్కి రావడం అయితే జరిగింది. అసలు అమ్మ మెట్లు ఎక్కలేకపోయినా అసలు అయితే చాలా మెట్లు, చాలా క్రౌడ్ కూడా చాలా ఉంది. అండ్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చాలా మంది స్కూల్ పిల్లలు కూడా వచ్చారు. ఇలా 200 మెంబర్స్ ఉంటారు. ఈచ్ వన్ ఒక 5 రూపీస్ తీసుకుని తీసుకురావడం జరిగిందంట. అదొక సరదా పిల్లలకి, సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి కదా, కొంతమంది పిల్లల్ని తీసుకొచ్చారు. ఎవరమ్మా ఇది? ఎవరు ఏ ఏరియా? కొత్తపల్లి ఏరియా నుంచి అయితే పిల్లలు రావడం అయితే జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది.